ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, మీ అందరికీ మరొకసారి అమరస్వరం అను ఈ కార్యక్రమాన్ని వీక్షించుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఆహ్వానము పలుకుచున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ముందు మాట.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులును రక్తముచేత శుద్ధిచేయబడుననియు, రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. హెబ్రీయులకు 9:22.
వాక్యపఠనము. మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనములు చదువుకుందాము. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ వాక్యమును ఆధారము చేసుకొని బాప్తిస్మము అనే అంశాన్ని గురించి మనము ధ్యానము చేసుకునేదము. నేటి ధ్యానాంశము బాప్తిస్మము. బాప్తిస్మము అనే విషయాన్ని మనం చూసినప్పుడు మనకు ఈ బాప్తిస్మం అనే పదము ఏ విధంగా వచ్చినది అని ఆలోచించినప్పుడు చూసినట్లయితే ఈ మిక్వా లేదా బ్యాప్టో, బ్యాప్టిజో లేదా బ్యాప్టిజ్మా లేదా బ్యాప్టిజం అనేటటువంటి ఇతర భాషా పదాల నుండి మన బాప్తిస్మము అనే పదము వచ్చినట్లుగా వేద అధ్యయన పాఠశాలలో అధ్యాపకులుగా పనిచేసేటటువంటి వారు చెప్పటము నేను విని ఉంటున్నాను. కాబట్టి యొక్క బాప్తిస్మము అనేది తెలుగులో వ్రాయబడి ఉంటున్నది. బాప్తిస్మము అను మాటకు అర్థాన్ని మనం చూసినట్లయితే కడుగుట లేదా నీట మునుగుట లేదా నీటిలో పాతి పెట్టబడుట, ధార్మిక స్నానము లేదా ధార్మిక సంస్కారము లేదా జ్ఞాన స్నానము అన్నటువంటి అర్థాలు బాప్తిస్మమునకు ఉన్నవి. కాబట్టి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును అన్నటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. ఇది రక్షణార్థమైనటువంటి బాప్తిస్మముగా ఇక్కడ మనకు కనబడుచున్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి అనేకమైనటువంటి శ్రమలు పొంది, నిందలు పొంది, హింసలు పొంది, అన్యాయమైనటువంటి తీర్పు నొంది, ఆ భారమైనటువంటి సిలువను మోసుకొని కల్వరిగిరి సిలువ దగ్గరకు వచ్చి, ఆ కల్వరిగిరికి వచ్చి కల్వరి సిలువ పైన ఆయన మేకులతో ఇదిగో ఆ శిలువ పైన వ్రేలాడి, ఇదిగో ఆ శిలువ పైన తన యొక్క ప్రాణమును బలిగా అర్పించి, తన యొక్క రక్తమును కార్చి మరి మరణించి సమాధి చేయబడి మూడవ దినమందు పునరుత్థానుడై లేచి పరలోకమునకు ఆరోహణమైన తరువాత రెండవసారి ఆయన రానై ఉంటున్నాడు. కాబట్టి ఈ విధముగా రానైనటువంటి ప్రభువు తాను మృతులలో నుండి లేచిన తర్వాత పరలోకమునకు ఆరోహణము కాకమునుపు తన శిష్యులైనటువంటి 12 మందికి ఈ విధముగా ఆయన ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెబుతూ ఉంటున్నాడు. సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభు ఇక్కడ చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. సర్వలోకము, లోకము అనగా మనుషులు, సర్వము అనగా అందరూ, లోకములో ఉన్నటువంటి మనుషులందరికీ సువార్తను ప్రకటించుడి. సర్వ సృష్టికి, సృష్టి అనగా దేవుని చేత సృష్టింపబడినటువంటి మానవులు, ఈ సర్వ మానవులు, ఈ మానవులందరికీ కూడా మీరు సువార్తను ప్రకటించుడు అని ప్రభు ఇక్కడ చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కావున మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి కూడా మీరు సువార్తను ప్రకటించండి అనగా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి కూడా మీరు సువార్తను ప్రకటించండి అని ప్రభువు తన యొక్క శిష్యులకు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క జననము, ఆయన యొక్క జీవితము, ఆయన చేసినటువంటి అద్భుతములు, మహత్కార్యాలు, సూచక క్రియలు, స్వస్థతలు, ఆ తర్వాత ఆయన పొందినటువంటి అన్యాయపు తీర్పు, ఆయన పొందినటువంటి కొరడా దెబ్బలు, ఆయన పొందినటువంటి దెబ్బలు, ఆ తర్వాత ఆయన మోసినటువంటి భారమైనటువంటి సిలువ, ఆయన వేయబడినటువంటి సిలువ, ఆయన మేకులతో కృచ్చబడుటము, తలపైన ముండ్ల కిరీటము ధరించుకొనుటము, ఆయన సిలువ పైన వ్రేలాడటము, సిలువ పైన మరణించటము, సమాధి చేయబడటము, మరి పునరుత్థానుడై లేవటము, అదే విధంగా తిరిగి రెండవసారి రావటము, ఇదంతా కూడా సువార్త అని మనము చూస్తుంటున్నాము. ఈ సువార్తనే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించుడి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన యొక్క శిష్యులకు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి జీవమునిచ్చుటకు వచ్చినాడు, మార్గముగా ఉండుటకు వచ్చినాడు, సత్యముగా ఉండుటకు వచ్చి ఉన్నాడు, పరలోకానికి తీసుకుని వెళ్ళున్నటువంటి మార్గముగా ఉండుటకు వచ్చి ఉన్నాడు. పరలోకములో ఉన్నటువంటి సత్యమైనటువంటి దేవునిని ప్రత్యక్షం చేయుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. మరి పరలోకం యొక్క జీవమును మానవులకు అనుగ్రహించుటకు ఈ లోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. పాపముల చేత మరణించినటువంటి వారికి జీవమునిచ్చుటకు జీవాధిపతిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. ఈ విషయాలన్నింటినీ కూడా మీరు సర్వలోకానికి వెళ్లి ప్రకటించండి అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించి ఉంటున్నాడు. ఆ విధముగా ఆజ్ఞాపించి ఉన్న తర్వాత ఆయన ఇంకా ఏమి చెబుతూ ఉన్నాడంటే, నమ్మిన వారికి, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును అని చెబుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి మొదట నమ్మవలెను, యేసుక్రీస్తునందు విశ్వసించవలెను, ఆయన పైన నమ్మిక ఉంచవలెను. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు జీవము గలవాడు, అతడు మరణము చూడడు కానీ అతడు నిరంతరము ప్రభువుతో జీవించున్నటువంటి వాక్యాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, ఆయన దేవుని కుమారుడని విశ్వాసం ఉంచాలి, ఆయన పరలోకములో నుంచి లోకములోనికి దిగి వచ్చినాడని విశ్వసించాలి. మానవుల పాపముల నిమిత్తము ఈ లోకంలో ఆయన ఎన్నెన్నో హింసలు భరించినాడు, నిందలు భరించినాడు, అవమానములు భరించినాడు, శిలువ మరణాన్ని భరించినాడు, సమాధిని అనుభవించినాడు, పునరుత్థానుడని లేచినాడు అన్నటువంటి విషయాలను మనము గమనించవలసినటువంటి వారుగా ఉన్నాము. కాబట్టి వీటన్నిటిని మరి మానవులు నమ్మవలసినటువంటి వారుగా ఉంటున్నారు. యేసుక్రీస్తును నమ్మవలెను, యేసుక్రీస్తును నమ్మి బాప్తిస్మము పొందవలెనని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. నమ్మి బాప్తిస్మము పొందినటువంటి వారు రక్షింపబడుదురు అని చెప్పేసి మనం చూస్తున్నాము. రక్షణ అనగానేమి అంటే మరి పాపముల నుండి విడుదల పొందుట, అపరాధముల నుండి విమోచింపబడుట, పాప క్షమాపణను పొందుట అని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి రక్షణ పొందవలెను. ఎందుకనగా మానవుడు పరలోకంలో చేరాలంటే అతడు పాపి అయి ఉంటున్నాడు. పాపి అయినటువంటి మానవుడు పరలోకములో చేరుట అసాధ్యము, దుర్లభము. పరలోకములో పాపమునకు ఏమాత్రం కూడా అవకాశము లేదు, తావు లేదు. కావున అటువంటి మహాపరిశుద్ధమైనటువంటి పరలోకము, మహాపరిశుద్ధుడు నిత్యుడు అయినటువంటి దేవుడు నివాసం చేయనటువంటి రాజ్యము, ఎవరు సమీపింపరాని మహా తేజస్సులో ఆయన మాత్రమే నివాసము చేయనటువంటి స్థలము. ఇదిగో ఆయన జ్యోతి స్వరూపుడుగా ఉంటున్నాడు. జ్యోతి స్వరూపి అయినటువంటి దేవుడు నివాసము చేయనటువంటి స్థలము, మహా వెలుగుతో కూడినటువంటి ఆ యొక్క స్థలము పరలోకము. ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు దేవుడు ఆహ్వానం ఇస్తుంటున్నాడు. ఆ పరలోకంలో ప్రవేశించవలెనంటే పాపి అయినటువంటి మానవుడు ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము. ఎందుకనగా దేవుని రాజ్యంలో పాపమునకు ఏమాత్రం కూడా చోటు లేదు. అందువలన మానవుడు దేవుని యొక్క రాజ్యంలో చేరవలెనంటే అతడు ముందుగా తన యొక్క పాపములకు క్షమాపణను పొందవలెను, తమ యొక్క పాపములను కడిగి వేసుకొనవలెను, తాను పరిశుద్ధుడుగా మారవలెను, తన యొక్క పాపములను మానుకొనవలెను, ఆ విధముగా పాప క్షమాపణ పొందవలెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షణ పొందును. కాబట్టి రక్షణ పొందినటువంటి వాడు మరి దేవుని యొక్క రాజ్యంలో చేరుటకు వారసుడు అని మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి నమ్మి బాప్తిస్మము పొందవలెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఎవరు నమ్మగలరు? ఎవరైతే సువార్తను వింటారో వారు మాత్రమే నమ్మగలరు అని చెప్పేసి మనం చూస్తున్నాము. వారు ఏ విధంగా నమ్మగలరు? ఎవరైనా ప్రకటిస్తే వారు విని నమ్మగలరు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఎవరు ప్రకటిస్తారు? ఎవరైతే దేవుని చేత పంపబడి ఉంటారో వారు దేవుని సువార్తను ప్రకటించినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి సేవకులైనటువంటి వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు దానిని నమ్మినటువంటి వారు బాప్తిస్మము పొందినట్లయితే రక్షింపబడతారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. ఈ వాక్యం విన్నటువంటి వారు, వింటున్నటువంటి వారిలో ఇంకా ఎవరైనాను కూడా రక్షణ పొందనట్లయితే ఈ రోజే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్మి ఆయన నామముందు బాప్తిస్మము పొంది రక్షణ పొందవలెనని మరి మనవి చేస్తూ ఉంటున్నాను. నేనే మనవి చేయటం మాత్రమే కాదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షింపబడును, నమ్మనులని వానికి శిక్ష విధింపబడును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఒకవేళ నమ్మకపోయినట్లయితే మరి మారు మనసు పొందుట అసాధ్యము, రక్షణ పొందుట అసాధ్యము. కాబట్టి మారు మనసు, రక్షణ, బాప్తిస్మము లేకపోయినట్లయితే అటువంటి వ్యక్తికి శిక్ష విధింపబడుతుందని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెబుతూ ఉంటున్నాడు. ఆ శిక్ష మరి ఏదో కాదు, కానీ అది నరక శిక్ష అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క నరక శిక్ష నుండి తప్పించుకునవలెనంటే నిశ్చయంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామము ముందు విశ్వాసముంచి బాప్తిస్మము పొంది రక్షణము పొందుట ఎంతో అవసరమని ఈ యొక్క వాక్యం ద్వారా మనము చూస్తుంటున్నాము. ఇది మరి రక్షణార్థమైనటువంటి బాప్తిస్మముగా మనకు కనబడుచు ఉంటున్నది. ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూసినప్పుడు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనములో చూసినట్లయితే పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అని పేతురు చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ కూడా బాప్తిస్మాన్ని గురించి పేతురు ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడు బాప్తిస్మము పొందాలి? అక్కడ మనం చూసినట్లయితే మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందవలెను. మొదటిగా భ్రష్టమైనటువంటి మనసు నుంచి మారు మనసు పొందవలెను. భ్రష్టమైనటువంటి మనసును మార్చుకొనవలెను. ఇదిగో అపవిత్రమైనటువంటి మనసును, పాపభూయిష్టమైనటువంటి మనసును మార్చుకొనవలెను. ఇదిగో మన స్వాధీనంలో లేనటువంటి మనసును మనము మార్చుకొనవలెను అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. మారు మనసు ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. పాపి అయినటువంటి మనిషికి మార్పు అనున్నది ఎంతో ముఖ్యంగా కనబడుచుంటున్నది. మార్పు లేనిదే ఎవరు కూడా దేవుని యొక్క రాజ్యమును చూడలేరు అని మనం చూస్తుంటున్నాము. అందుకే ఇక్కడ పేతురు మరి చేరి వచ్చినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ప్రకటిస్తూ ఉంటున్నాడు. వారు పేతురు చెప్పినటువంటి మాటలను, ఇతర శిష్యులు చెప్పినటువంటి మాటలను విని వారు తమ యొక్క హృదయాలలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుము అని వారు వారిని ప్రశ్నించినట్లుగా మనము చూస్తుంటున్నాము. యేసుక్రీస్తుని గురించి విన్నారు, లేఖనాలలో యేసుక్రీస్తుని గురించి వ్రాయబడినటువంటి విషయాలను విన్నారు, ప్రవక్తలు యేసుక్రీస్తుని గురించి ప్రవచించినటువంటి విషయాలను గురించి వారు విన్నారు. అదే అంతేకాదు, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల గురించి వారు విన్నారు. ఎంతో గొప్ప అద్భుతాలు వారి కనుల ఎదుట జరిగినవి. కాబట్టి ఇవన్నీ వారు చూసినప్పుడు తమ యొక్క మనసులో వారు నొచ్చుకొని వారు పేతురుని ఆ తర్వాత కడమ అపోస్తులను కూడా ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. వారు మనసుల్లో నొచ్చుకొని ఉంటున్నారు. నొచ్చుకొని మేమేము చేతుమని వారు పేతురును కడమ అపోస్తులను అడిగినప్పుడు అప్పుడు పేతురు ఏం చెప్తున్నాడంటే, మీరు మారు మనసు పొందవలెను. కాబట్టి యొక్క మారు మనసు అనేది మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా కనబడుచున్నది. పాత నిబంధనలో మనం చూసినప్పుడు అక్కడ కూడా మారు మనసుకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడినది. క్రొత్త నిబంధనలు మనం చూసినప్పుడు కూడా అక్కడ కూడా మారు మనసుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడినట్లుగా మనం చూస్తుంటున్నాము. క్రొత్త నిబంధనలో మరి స్నానికుడైనటువంటి యోహాను మారు మనసును ప్రకటించినాడు, మారు మనసును బోధించినాడు. మారు మనసు విషయమైనటువంటి బాప్తిస్మమును ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాము. అది పాత నిబంధనకు సంబంధించినటువంటి బాప్తిస్మము. కాబట్టి ఈ యొక్క బాప్తిస్మము అనున్నది పాత నిబంధన కాలములో నుంచి కూడా వస్తూ ఉన్నటువంటిది. పాత నిబంధన కాలంలో నుంచి కూడా కొనసాగుతూ నేటికి కూడా ఆచరింపబడుతూ ఉన్నటువంటి ఒక సంస్కారంగా మనకు కనబడుతూ ఉంటున్నది. అది అందువలననే ఆ బాప్తిసం ఇచ్చినటువంటి యోహాను మారు మనసు విషయమైనటువంటి బాప్తిస్మమును ఇచ్చి ఉంటున్నాడు. కాబట్టి అదే విధముగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించి మారు మనసును ప్రకటించి బాప్తిస్మం ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా పాత నిబంధనకు సంబంధించినటువంటి ఈ యొక్క బాప్తిస్మము క్రొత్త నిబంధనకు కూడా పొడిగింపబడినట్లుగా మనము చూస్తుంటున్నాము. కావున ఇక్కడ పేతురు ఏమంటున్నాడంటే మీరు మారు మనసు పొందాలి, బాప్తిస్మానికి ముందు మారు మనసు పొందాలి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మీ యొక్క మనసును మార్చుకోవాలి, మీ జీవితాలను మార్చుకోవాలి, మీ యొక్క నడవడిని మార్చుకోవాలి, మీ యొక్క ప్రవర్తనను మార్చుకోవాలి, మీ యొక్క ఆశలను మార్చుకోవాలి, మీ యొక్క మీరే మారిపోవాలి అని పేతురు ఇక్కడ చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. ఎవరైతే మారు మనసు పొందుతారో వారు లోకంలో నుంచి ప్రత్యేకింపబడిన వారుగా కనబడతారు, లోకంలో ఉన్న వాటిని విసర్జించినటువంటి వారుగా కనబడతారు, లోకానికి దూరముగా ఉంటారు. తమ మనసులోనికి కానీ హృదయంలోనికి కానీ లోకాశలను కానీ దురాశలను కానీ ఏమాత్రము కూడా అనుమతించనటువంటి వారుగా కనబడతారు. అటువంటి వారు మారు మనసు పొందినటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఆ విధముగా మారు మనసు పొందినటువంటి వారు ఏమి చేయవలెనంటే బాప్తిస్మము పొందవలెను. ఎందుకు బాప్తిస్మము పొందవలెను? పాప క్షమాపణ నిమిత్తము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి పాపము మనము క్షమింపబడినటువంటి వారముగా ఉండాలి. పాపములను క్షమించుటకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సిలువలో రక్తము కార్చి ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సిలువలో కార్చినటువంటి ఆ యొక్క రక్తంతో తమ యొక్క పాపములను కడిగి వేసుకొనవలెను. యేసుక్రీస్తు సిలువ దగ్గరికి వచ్చి ఇదిగో ఆయనతో మరి మనవి చేయవలెను, ప్రభువా నేను పాపిని, ఇదిగో నీ కృపను పరలోకమునకును విరోధముగా పాపము చేసి ఉంటున్నాను, కావున పాపినైనటువంటి నన్ను క్షమించుము, నన్ను కరుణించుము, నీవు సిలువలో కార్చినటువంటి ఆ యొక్క రక్తంతో నన్ను కడిగి శుద్ధునిగా చేయము, నీ యొక్క రాజ్యమునకు నన్ను వారసునిగా చేయము అని ప్రార్థన చేసినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక ఆయన నిన్ను క్షమిస్తాడు, నీకు పాప క్షమాపణను అనుగ్రహిస్తాడు. కాబట్టి అప్పుడు నీవు మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుతావు. ఆ పాప క్షమాపణ నిమిత్తము నీవు బాప్తిస్మమును పొందవలసినటువంటి వాడుగా ఉంటున్నావు. అందుకే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందినట్లయితే మానవుడికి పాప క్షమాపణ కలుగుతుంది అని చెప్పేసి ఇక్కడ పేతురు మనకు చెప్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇది పాప క్షమాపణ నిమిత్తమైనటువంటి బాప్తిస్మముగా మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా మనము అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినప్పుడు ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ వారు బాప్తిస్మము పొంది ఉన్నారు. ఏ విధముగా బాప్తిస్మము పొంది ఉన్నారు? వారు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. కాబట్టి బాప్తిస్మము పొందక మునుపు వినవలెను, విశ్వసించవలెను. ఏమి వినవలెను? క్రీస్తు సువార్తను వినవలెను. యేసుక్రీస్తు యొక్క మరణము పునరుత్థానములను గురించి వినవలెను. యేసుక్రీస్తు శిలువ పైన అనుభవించినటువంటి ఆ యొక్క బాధలను వేదనలను గురించి వినవలెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. యేసుక్రీస్తు పొందినటువంటి నిందలను, హింసలను, అవమానములను వీటన్నిటిని గురించి వినవలెను. ఆ విధంగా విని మనసునందు నొచ్చుకొని మనసును మార్చుకొనవలెను. కావున విని విశ్వసించి, కాబట్టి వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించినటువంటి మాట వలన కలుగును అని లేఖనము చెబుతున్నది. కాబట్టి వినవలెను, విశ్వాసం కలగవలెనంటే వినవలెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఏం చేసినారంటే వారు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి అని మనం చూస్తున్నాము. కాబట్టి వారు విన్నారు, విశ్వసించారు. ఏమని విశ్వసించారు? యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించారు. తమ పాపముల నిమిత్తమై ఆయన శిలువ పైన మరణించాడని, ఆయన సమాధి చేయబడినాడని వారు విశ్వసించి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు తమ పాపముల కోసమై ఇదిగో శిలువలో రక్తము కార్చాడని వారు విశ్వసించి ఉంటున్నాడు. ఈ లోకంలో యేసు ప్రభు పడినటువంటి పాటలు అన్ని కూడా, వేదనలు అన్ని కూడా, శ్రమలు అన్ని కూడా తమ పాపముల నిమిత్తమే అని వారు గ్రహించి ఉంటున్నారు. ఆ విధంగా గ్రహించి విశ్వసించి ఉంటున్నారు. విశ్వసించినందువలన వారికి పాపక్షమాపణ కలిగి ఉన్నది. పాపక్షమాపణ కలిగి ఉన్నందువలన సాక్షార్థమై వారు బాప్తిస్మము పొందినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి యొక్క బాప్తిస్మము ఏ బాప్తిస్మం అయింటున్నది? విని విశ్వసించి పొందినటువంటి బాప్తిస్మముగా మనకి ఇక్కడ కనబడుచుంటున్నది. ఇంకా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినప్పుడు, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఇక్కడ మనం చూసినట్లయితే బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై మరి ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని చెప్పేసి మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే మరణ సదృశ్యమైనటువంటి బాప్తిస్మము ఇక్కడ మనకు కనబడుతున్నది. సాధారణముగా శారీరక రీతిగా ఒక వ్యక్తి మరణించినప్పుడు అతడిని ఏమి చేస్తారంటే మరి సమాధి చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. ఎందుకనగా నీవు నేల మట్టితో తీయబడినావు కాబట్టి తిరిగి మన్నైపోవదు అని దేవుడు ముందుగానే సెలవిచ్చి ఉంటున్నాడు. కాబట్టి మానవుడు పాపం చేసినందువలన అతనికి మరణము సంప్రాప్తమైనటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. కాబట్టి లోకములో మరణించినటువంటి ప్రతి ఒక్కరు కూడా చావవలసి ఉన్నదని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి చనిపోయినటువంటి మనిషిని సమాధి చేయుట మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఆ విధముగా మనం చూసినట్లయితే మరి చనిపోయినటువంటి మనిషిని సమాధి చేస్తూ ఉంటున్నారు. అదే విధంగా ఇక్కడ మనం చూసినప్పుడు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. కాబట్టి యేసుక్రీస్తు ఏ విధముగా అయితే మరణించి సమాధి చేయబడినాడో అదే విధముగా ఆయన యందు విని విశ్వాసం ఉంచి బాప్తిసం పొందినటువంటి వారు ఇదిగో ఆయనతో పాటు ఆ యొక్క నీటి యందు సమాధి చేయబడినటువంటి వారుగా కనబడుచుంటున్నారు. నీటి యందు సమాధి చేయబడి నీటిలో ముంచబడుట ద్వారా ఆ నీటిలో సమాధి చేయబడి మరి నీటిలో నుంచి పైకి లేచుట ద్వారా ఇదిగో యేసు ప్రభు ఏ విధంగా అయితే మరణము జయించి తిరిగి పునరుత్థానుడై లేచినాడో ఆ విధముగా వారు మళ్ళీ రెండవ జన్మను పొంది లేచినటువంటి వారుగా కనబడుచున్నారు. ఆయన మరణంలో పాలు పొందినటువంటి వారుగా కనబడుచున్నారు. ఎందుకనగా నికోదేముతో యేసు ప్రభువు మాట్లాడుచున్నప్పుడు ఒక వ్యక్తి రెండవసారి జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని చెప్పించున్నాడు. ఇది ఏ రెండవ జన్మ, ఇది ఏ పునర్జన్మ అని చెప్పేసి మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా మరణములోనికి బాప్తిస్మం పొందుటను మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాము. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయంలో మనము చూసినప్పుడు 13వ వచనము, ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి ఒక ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి, మనమందరము ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఇక్కడ ఆత్మ బాప్తిస్మమును మనము చూస్తుంటున్నాము. ఒక్క ఆత్మ యందే బాప్తిస్మము పొందితిమి అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాము. కాబట్టి అక్కడ నీటి యందు బాప్తిస్మము మనం చూసినాము, ఇక్కడ ఆత్మ యందు బాప్తిస్మం పొందటం మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ ఆత్మ బాప్తిస్మము దేవుని యొక్క పరిశుద్ధాత్మను మనము పొందుకొనుట ఉంటున్నది. దేవుడు తన యొక్క పరిశుద్ధాత్మను మనకు సమృద్ధిగా అనుగ్రహించినటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధాత్మను మనము పొంది ఇదిగో మనము ఆ ఆత్మ ద్వారా ఈ లోకమందు నడిపింపబడవలసినటువంటి వారంగా ఉన్నాము. ఆ ఆత్మ ద్వారా జీవించవలసినటువంటి వారంగా ఉంటున్నాము. ఆ ఆత్మ ద్వారా ప్రార్థించవలసినటువంటి వారుగా ఉన్నాము. ఆ ఆత్మ ద్వారా ప్రేరేపింపబడవలసినటువంటి వారుగా ఉన్నాము. అదే ఆత్మ ద్వారా నడిపింపబడవలసినటువంటి వారంగా ఉన్నట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధముగా ఆత్మ యందలి బాప్తిస్మాన్ని కూడా ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఆత్మలో బాప్తిస్మం పొందుట ఎంతో ప్రాముఖ్యమైనట్టుగా మనం ఇక్కడ చూస్తుంటున్నాము. అదే విధముగా దేవుని యొక్క వాక్యంలో మనము చూసినప్పుడు కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినప్పుడు, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేచితిరి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క బాప్తిస్మం అనే ప్రక్రియలో ఏమి జరుగుతున్నదంటే, మరి విని విశ్వసించినటువంటి వారు యేసుక్రీస్తుతో కూడా పాతి పెట్టబడినటువంటి వారేగా ఉంటున్నారు. అనగా యేసుక్రీస్తు ఏ విధంగా అయితే సమాధి చేయబడినాడో అదే విధంగా వీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా సమాధి చేయబడినటువంటి వారుగా కనబడుతూ ఉంటున్నారు. ఆ తర్వాత మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావం ముందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును దేవుడు మృతులలో నుండి సజీవుడుగా లేపినాడు అన్నటువంటి విశ్వాసము కలిగినటువంటి వారై ఆ దేవుడు మరి మనలను కూడా ఒకరోజు మన మృతులలో నుండి మనలను పునరుత్థానులుగా లేపుతాడు అన్నటువంటి విషయాన్ని విశ్వసించినటువంటి వారై ఆ ప్రభావము దేవుని యొద్ద ఉన్నది అన్నటువంటి విషయాన్ని మీరు విశ్వసించినటువంటి వారై ఇదిగో మీరు బాప్తిజం పొందితిరి అని చెప్పేసి ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని ప్రభావం మందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేపబడితిరి అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి దేవుడు మరణించిన వారిని సైతము తిరిగి జీవింపజేయుటకు శక్తి గలవాడు అన్నటువంటి విషయాన్ని వీరు విశ్వసించినటువంటి వారిగా కనబడుతున్నారు. అందువలననే బాప్తిస్మం ద్వారా వారు మళ్ళీ తిరిగి పునరుత్థానము పొందినటువంటి వారుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి ఈ విధంగా సమాధి సదృశ్యమైనటువంటి బాప్తిస్మాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు అపోస్తలుడైన పౌలు తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనము చూసినప్పుడు, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయట ద్వారాను మనలను రక్షించెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ బాప్తిస్మము పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానముగా ఇక్కడ పేర్కొనబడినట్లు మనం చూస్తుంటున్నాము. ఏమని చెబుతున్నది దేవుని వాక్యము? మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక. కాబట్టి మనకు రక్షణ కావాలి, పాపక్షమాపణ కావాలి. అయితే ఈ రక్షణ పాపక్షమాపణ అనేది ఏ విధముగా వస్తుంది? మనము చేసేటటువంటి నీతి క్రియల వలన మనకు రక్షణ కానీ రాదు, పాపక్షమాపణ కూడా రాదు. అయితే దేవుని యొక్క కనికరము వలననే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. దేవుని యొక్క కనికరం వలన. ఎందుకు దేవుని యొక్క కనికరం వలన అంటే ఆయన కనికరం వలననే, ఆయన దేవుడును ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించినందువలనే తన యొక్క కుమారుని ఈ లోకంలోనికి పంపించినాడు. ఆ కుమారుని యందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్య జీవం కలిగిన వారుగా ఉండాలని ఆయన తన కుమారుని ఈ లోకంలోనికి పంపించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. ఇందులో దేవుని యొక్క కనికరము మనకు కనబడుతూ ఉంటున్నది, దేవుని యొక్క ప్రేమ మనకు కనబడుతుంటున్నది. కాబట్టి ఆ యొక్క కనికరము చొప్పున ఆయన ఏమి చేసినాడంటే పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారా అని చెప్పేసి మనం చూస్తున్నాము. అనగా బాప్తిస్మము ద్వారా, పునర్జన్మనిచ్చినటువంటి బాప్తిస్మము ద్వారా, రెండవ జన్మనిచ్చినటువంటి బాప్తిస్మము ద్వారా, అనగా పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా ఆ చచ్చిన స్థితిలో నుంచి మళ్ళీ మనలను పునర్జీవితులను చేసేటటువంటి మరి ఒక ప్రక్రియలో నుంచి ఆయన మనలను పునరుజ్జీవింపజేసినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. అలాంటి పునర్జీవ సంబంధమైనటువంటి పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారాను, అదేవిధంగా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయట ద్వారా అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఆత్మ యందు బాప్తిస్మం పొందినటువంటి మనము ఏ విధముగా ఉంటున్నామంటే పరిశుద్ధాత్మ ద్వారా నూతన స్వభావమును కలిగినటువంటి వారముగా ఉన్నామని మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా నూతన స్వభావమును పొందుటకు ఆత్మ బాప్తిస్మమును పొందవలసినటువంటి వారముగా ఉంటున్నాము. ఇక్కడ పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ నూతన స్వభావము కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను. కాబట్టి ఒక వ్యక్తి ఏ విధముగా రక్షింపబడుచుంటున్నాడు? అతడు దేవుని కనికరము వలన రక్షింపబడుచు ఉంటున్నాడు. అతడు పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము వలన రక్షింపబడుచుంటున్నాడు. అతడు ఇదిగో పరిశుద్ధాత్మ అతనిలో నూతన స్వభావము కలుగజేయుట ద్వారా అతడు రక్షింపబడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ అతనిలో నూతన స్వభావము కలుగజేసిన యెడల అతడు దేవ స్వభావము కలిగినటువంటి వాడుగా ఉంటాడు. క్రీస్తు యొక్క మనసును కలిగినటువంటి వాడుగా ఉంటాడు. క్రీస్తు యొక్క స్వభావాన్ని కలిగినటువంటి వాడుగా ఉంటాడు. క్రీస్తులా జీవించినటువంటి వాడుగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము హెచ్చరింపబడుతున్నాము. ఆ విధముగా జీవిస్తాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇది పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానముగా మనకు కనబడుతూ ఉంటున్నది. ఇంకా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 21వ వచనంలో మనము చూసినప్పుడు, దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ బాప్తిస్మము నిర్మలమైనటువంటి మనస్సునిచ్చినటువంటి ప్రత్యుత్తరముగా ఇక్కడ మనకు కనబడుచున్నది. బాప్తిస్మం అంటే అది శరీర మాలిన్యమును తీసివేయనటువంటిది కాదు అని ఇక్కడ మనము చూస్తుంటున్నాము. శరీర మాలిన్యమును తీసివేసుకొనుటకు, కడుగుకొనుటకు బాప్తిస్మము పొందుట కాదు, కానీ అయితే యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన మూలముగా దేవుని విషయమైనటువంటి నిర్మలమైన మనస్సాక్షిని పొందు నిమిత్తము బాప్తిస్మము పొందవలెనని ఇక్కడ వాక్యం ద్వారా మనము హెచ్చరింపబడుతూ ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ బాప్తిస్మము నిర్మలమైనటువంటి మనస్సాక్షిని ఇచ్చేటటువంటి బాప్తిస్మముగా మనము చూస్తూ ఉంటున్నాము. ఇంకా దేవుని వాక్యంలో మనము చూసినట్లయితే మరి ఐగుప్తులో బానిసత్వములో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు ఇదిగో ఐగుప్తు యొక్క బానిసత్వము నుంచి విడిపింపబడి కనాను దేశానికి వచ్చే మార్గం మధ్యంలో వారు బాప్తిస్మము పొంది ఉంటున్నారు. మేఘములో బాప్తిస్మము పొంది ఉంటున్నారు, సముద్రములో బాప్తిస్మము పొంది ఉంటున్నారు అన్నటువంటి విషయాన్ని మనము దేవుని యొక్క వాక్యములో మనము చూస్తుంటున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, బాప్తిసం అన్నటువంటి విషయాన్ని గురించి ఈరోజు మనము ధ్యానము చేసుకొని ఉంటున్నాము. మరి మీరు బాప్తిసము పొంది ఉంటున్నారా? మీరు విని ఉంటున్నారా? మీరు విశ్వసించి ఉంటున్నారా? అయితే మీరు విని విశ్వసించినట్లయితే బాప్తిసం పొంది ఉంటున్నారా? మీరు ఆత్మ బాప్తిసమును పొంది ఉంటున్నారా? మీరు ఇదిగో ఆ నిర్మలమైనటువంటి మనసాక్షినిచ్చే బాప్తిసం పొంది ఉంటున్నారా? పునర్జన్మ సంబంధమైనటువంటి బాప్తిస్మమును పొంది ఉంటున్నారా? రక్షణార్థమైనటువంటి బాప్తిస్మమును పొంది ఉంటున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకునవలెనని ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ప్రార్థించుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. తండ్రి, ఇంతవరకు బాప్తిసము అనే విషయాన్ని గురించి నైనా ధ్యానించుకున్నట్టుకు మీరు అనుగ్రహించిన మీ కృపకై మీ నామమునకు స్తోత్రములు సమర్పిస్తున్నాను. ఈ వాక్యం వినిన వారిలో ఇంకా ఎంతరైతే నాయన బాప్తిస్మము పొందలేదో అటువంటి వారు ఈరోజే మరి బాప్తిస్మం పొందుటకు తీర్మానము చేసుకున్నటకు మీ కృప అనుగ్రహించమని, పరిశుద్ధాత్మ ప్రేరేపణను అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయము చేయండి. ఇకపోతే ఈ వాక్యము వింటున్నటువంటి వారిలో ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో, స్వస్థత కోసమే మీ పైన ఆధారపడి విశ్వసించి ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారిపైన దయచూపి, కనికరించి, జాలి చూపి వారిని ముట్టి స్వస్థపరచమని ప్రాధేయపడుచున్నాను. ఆ విధముగా స్వస్థపరిచి వారిని మీ సాక్షులుగా, సేవకులుగా మలుచుకొనమని ప్రాధేయపడుచున్నాను. కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంతవరకు మీరు అమర శ్రమణం అను కార్యక్రమం వినినందులకు మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేయుచున్నాను. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.